అందరికీ నమస్తే. కొంతమందికి జర్నీ చేసేటప్పుడు, బస్సు ప్రయాణము, ట్రైన్ ప్రయాణం, ముఖ్యంగా బస్సు ప్రయాణం చేసేటప్పుడు ఎక్కువ జర్నీ చేసేటప్పుడు వాంతులు అవుతాయి. ఏంది దానికి కారణం అనేది ఇది సైన్స్ ఏం చెప్తా ఉందంటే దాన్ని మోషన్ సిక్నెస్ అని అంటారు. దాన్ని మన లోపల అంటే మన చెవి లోపల cochlea, vestibu vestibule, semi circular channel అనే మూడు భాగాలు ఉంటాయి. చెవి లోపల cochlea, vestibule, circular canals అనే మూడు భాగాలు ఉంటాయి. వాటి గుండా ప్రవహించిన ద్రవంతో ఒక ప్రత్యేక వ్యవస్థ ఉంటుంది. అన్ని చెవుల్లో ప్రత్యేక సిస్టమ్ ఉంటుంటుంది. మనకి వినపడటానికి ఏదైతే ఉన్నదో అవన్నీ వ్యవస్థలు ఉంటాయి. అది మన కళ్ళ ముందు ఉన్న దృశ్యాలను, వాటి సైజు, వాటి దూరం, అది మన కళ్ళ ముందు ఉన్న దృశ్యాలను, వాటి సైజు, దూరం ఏదైతే ఉందో, దిశ, వాలు, నిలువు, అది ఈ దిశ అని, ఇట్లా వాలని, ఇట్లా నిలువు కానీ, ఇట్లా అడ్డం లాంటి వివరాలను మెదడుకు చేరవేస్తుంటుంది ఇదంతా. ఇది పరిస్థితి. మనల్ని అప్ర అప్రమత్తంగా ఉంచుతున్నది కూడా చెప్పుకోక తప్పదు. అదంతా న్యూరో ట్రాన్స్మిటర్స్, అదేవిధంగా రిసెప్టార్స్ మధ్య సమన్వయంతో జరుగుతుంది ఇదంతా. మనం కారు, బస్సు, పడవ, విమానం లాంటి వాహనాల్లో ఎగుడుదిగుడు రోడ్లలో, ఘాట్ రోడ్లలో ప్రయాణిస్తున్నప్పుడు లేదా జాయింట్ వీల్ ఎక్కినప్పుడు చెవిలో ఉన్న ద్రవం ఏదైతే ఉందో, ఒక బకెట్లోనో ఒక బిందెలో ఉన్నట్టుగా ఆ ద్రవం అటు ఇటు కదులుతుంది, తొణికిసలాడుతుంది, అంటే ఊగుతుంది అని. దానివల్ల వాళ్ళు దానివల్ల కొందరు వారి కళ్ళు చూసేదానికి, కండరాలు ఫీల్ అయ్యేదానికి, లోపల చెప్పేదానికి పొంతన లేక, అంటే పొంతన లేకపోవడం అంటే సెన్సారీ కాన్ఫ్లిక్ట్, సెన్సరీ కాన్ఫ్లిక్ట్ అంటారు, గందరగోళానికి గురవుతారు. అలాంటి వారికి వెంటనే కళ్ళు తిరగటం, వాంతులు రావడం జరుగుతుంది. దీన్ని మోషన్ సిక్నెస్ ఉన్నవాళ్ళు వాహనం ప్రయాణిస్తున్న దిశకు వ్యతిరేక దిశలో కూర్చోకూడదు. వాహనం ఏమన్నా ఇట్లా వెనకవైపు పోతుంది అనుకోండి, మనం ఇట్లా కూర్చొని ఉండాలి. ఒకవేళ ఇటువైపు పోతుంది అనుకోండి, ఇటువైపు పోతుంటే మనం అటువైపు తిరిగి కూర్చోవాలి. సో దాని వాహనం ప్రయాణిస్తున్న దిశకు వ్యతిరేక దిశలో కూర్చోకూడదు అనేది దాని సారాంశంగా ఉన్నది. సో మే మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయమని తెలియజేస్తా ఉన్నాను. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.